అంటే ప్రభుత్వం ఏం చేయాలా? ఫస్ట్ చక్కటి రోడ్డు ఉండాలి, సందులో రోడ్డు ఉండాలా, ఇండ్లు ఉండాలా, కరెంట్ ఉండాలా, త్రాగునీరు సరిపడా త్రాగునీరు, ఆర్ఓ ప్లాంట్ ఉండాలా, హౌసింగ్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, మీకు పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా కరెంట్ ఉండాలి. నూట నాలుగు కానీ నూట ఎనిమిది వాహనం పోయేదానికి సౌకర్యము, కమ్యూనికేషన్ అంటే ఫోన్ కూడా అందుబాటులో సౌకర్యం ఉండాలి. నాకు జిల్లా అంతా పూర్తి తెలియదు కానీ నలభై రెండు వేల జనాభా ఉండే ఈ యొక్క కడప కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తొమ్మిది పది పర్సెంట్ మంది ఉన్న మీకు వసతులు ఉండాలనే ఉద్దేశంతోనే జమ్మలమడుగు ఎమ్మెల్యేగా నేను ఇవన్నీ చేశాను. అందరికీ గ్యాస్ కనెక్షన్ ఇచ్చాను. అందరికీ గ్యాస్ కనెక్షన్ ఉద్యోగ స్కీమ్ రాకముందే ఉండదు. అది కాకుండా నేను అసైన్మెంట్ కమిటీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కొండ జాతులు కొండలు ఉంటారని అందరికీ ఎలిజిబిలిటీ ఉండే ప్రతి ఒక్కరికి ల్యాండ్ ఇచ్చాను, రెండు నుంచి ఐదు ఎకరాలు. దానికి డెవలప్మెంట్కు ఎస్టీ కార్పొరేషన్ గతం గతం ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ముప్పై ఐదు పర్సెంట్ లోన్ సబ్సిడీ, అరవై పర్సెంట్ లోన్, ఐదు పర్సెంట్ మాత్రమే మీది. అదే డ్రిప్ ఇరిగేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది పొలానికి. ఎస్టీలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం, ప్లస్ కరెంటు కనెక్షన్ లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా సౌభాగ్య అనే స్కీము, సహజ్ బిజిలీ అని హిందీ వర్డ్ అది, సహజ్ బిజిలీ హర్ ఘర్ యోజన కింద కరెంటు మీటర్ ఇవ్వాలా, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా అందాలా, రెండు బల్బులు కూడా ఉచితం.